అందరికీ నమస్కారం. విష్ణుమూర్తి అవతారమైన నరసింహస్వామికి చాలా చోట్ల ఆలయాలు ఉన్నాయి. కానీ ఎక్కడా లేని విధంగా సింహాచలంలోని నరసింహస్వామికి చందనం పూత కనబడుతుంది. అందుకు కారణం లేకపోలేదు. సింహాచలంలో ఒకటి కాదు, రెండు విష్ణుమూర్తి అవతారాలు కొలువుదీరి ఉన్నాయి. హిరణ్యాక్షుణ్ణి సంహరించిన వరాహ అవతారం, హిరణ్యకశిపుణ్ణి అంతం చేసిన నరసింహ అవతారం కలిసి ఇక్కడ వరాహ నరసింహస్వామి అవతారంగా వెలిసారు. వరాహ ముఖం, మానవుని శరీరం, సింహపు తోకతో ఇక్కడ మూల విరాట్ కనిపిస్తుంది. అసలు నరసింహ అవతారం అంటేనే ఉగ్రమూర్తి. దానికి తోడు మరో ఉగ్ర రూపమైన వరాహమూర్తి రెండూ కలిసి ఉంటే ఏముంది? అందుకే స్వామివారి మీద నిత్యం చందనం పూత పూస్తారు. ఒక్క Akshaya Tritiya సందర్భంగా మాత్రమే స్వామివారి మీద ఉన్న చందనాన్ని తొలగించి నిజరూప భాగ్యాన్ని కల్పిస్తారు. పూర్వుడు అనే రాజు Akshaya Tritiya రోజున స్వామివారిని నిజ రూపంలో దర్శించాడు. కాబట్టి ఆనాటి నుండి ప్రతి అక్షయ తృతీయకు chandanotsavam జరుపుతున్నారని స్థల పురాణం. దీని వెనక మరో శాస్త్రీయ కారణం ఉంది. Akshaya Tritiya కృత్తిక లేదా రోహిణీ నక్షత్రం రోజునే వస్తుంది. ఈ రెండు నక్షత్రాలు కూడా అగ్ని సంబంధమైనవే. అందుకని ఆ రోజు నుంచి ఎండలు మరీ ఎక్కువగా ఉంటాయని గమనించవచ్చు. అసలే తీక్షణంగా ఉండే స్వామివారికి ఈ వేడి కూడా తోడు అయితే ఇక చెప్పేదేముంది? స్వామివారిని కొంచెం చల్లబరిచేందుకు తాజా చందనాన్ని లేపనంగా పూజిస్తారు. ముందుగా సహస్ర ఘటాలతో అభిషేకించి వారిని శాంతింపజేస్తారు. ఆపై 3 మడుగుల చందనాన్ని పూస్తారు. ఈ చందనంతోనే స్వామివారు సంవత్సరం పొడవునా మనకు దర్శనం ఇస్తారు. ఒక్క Akshaya Tritiya రోజున మాత్రమే నిజరూప దర్శనం ఇస్తారు స్వామివారు. Akshaya Tritiya రోజున సింహాచల క్షేత్రం దర్శించడానికి భక్తులు తండోపతండాలుగా వస్తారు. ఆ రోజు ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎప్పుడైనా Simhachalam వెళ్ళారా లేదా అన్నది కామెంట్ చేయండి. Thank you for watching.